సభా సరస్సు నమస్కారాలు. నా పేరు కోపల్లి శ్రీనివాస్, తాడేపల్లిగూడెం. నా శీర్షిక త్యాగశీలి. ఆకాశం మేఘావృతమైంది. దూరం నుండి ఉరుముల చప్పుడు, మధ్య మధ్యలో మెరుపు తీగల కాంతులు. చటుక్కున మెలకువ వచ్చింది ధరణిదేవి. చుట్టూ కలయి చూసింది. గదంతా చీకటి పరుచుకుంటే మిలుకు మిలుకుమంటోంది ఇలా దీపం. ఒక్కసారి జ్ఞాపకాల పొరల్లోకి వెళ్ళింది మనసు. అవును, అప్పటికి తనకు పెళ్లి ఆరు మాసాలయ్యింది. తంతులన్నీ ముగిసి కాపురానికి వచ్చి మూడు నెలలయ్యింది. భాస్కర్ సాంగత్యంలో జీవితం స్వర్గతుల్యంలా ఉంది. పుట్టింటి వాళ్ళు పిలిచినా వెళ్ళాలనిపించట్లేదు. తమ దూర బంధువు ద్వారా ఎవరూ లేని భాస్కర్తో పెళ్లి జరిపించారు. తను తల్లి కాబోతున్నా చెప్పగానే భాస్కర్ ఆనందానికి అవధులు లేవు. ఎప్పుడూ ఫిజికల్ టెస్ట్ కోసం వెళ్ళిన భాస్కర్కు మిలిటరీలో సెలెక్ట్ అయ్యాడని పిలుపు వచ్చింది. ఆరు మాసాల ట్రైనింగ్ కోసం వెళ్ళిన భాస్కర్ వెంటనే జాయిన్ అయ్యి మూడు సంవత్సరాలు అయింది. బిడ్డ పుట్టిన విషయం కూడా ఫోన్ ద్వారానే చెప్పవలసి వచ్చింది. బాబుకి ధీరజ్ అని పేరు పెట్టమన్నాడు. మరో ఆరు నెలల్లో వస్తా అన్నాడు. ఇంతలో ధీరజ్ బుడిబుడి నడకలు, ముద్దు మాటలు వీడియోలో చూసి పరవశించిపోయేవాడు తండ్రిగా. పిడుగు లాంటి వార్తతో మిలిటరీ ఆఫీసర్ వచ్చాడు. బోర్డర్లో జరిగిన ఎదురు కాల్పుల్లో భాస్కర్ అసువులు బాసాడని. మూడేళ్ల ధీరజ్ని గుండెలకు హత్తుకొని కుప్పకూలిపోయింది తను. సైనిక లాంఛనాలతో, ఊరజనం భావోద్రేకాలతో భాస్కర్ అంత్యక్రియలు జరిగాయి. భర్త జ్ఞాపకాలను తలుచుకుంటూ ఇంట్లోనే బాబుతో ఉండిపోయింది తను. కాలచక్రం గిరిని తిరిగింది. ఇప్పుడు ధీరజ్ ఇరవై సంవత్సరాల యువకుడు. అన్నింటా రాణిస్తూ మెప్పులు పొందుతున్నాడు. పై చదువులు చదివించేవాడు ఒంటరివాడు వాడు ఆశ. నేను తన దగ్గరకు వచ్చి చెప్పాడు, అమ్మా నేను కూడా సైన్యంలో చేరతానని. నాకు నోట మాట రాలేదు, కంట నీరు తప్ప. ఇటు ఉగ్రవాద దాడులు, అటు సరిహద్దు కాల్పులు, పిల్లవాడ ఆగేట్లేదు. భగవంతుడా, ఈ నరమేధానికి అంతం లేదా? ఈ ఉగ్రవాద రక్షకులు చావు రాదా? దురాక్రమణలు జరుపుతూ ఎందరిని పట్టబెట్టుకుంటారు విదేశీ ముష్కరులు. చిరుదీపపు కాంతిలో భర్త ఫోటోలో భారత మాత రుణం తీర్చుకుందాం అంటూ సెల్యూట్ చేస్తున్నట్టుగా కనిపించాడు తన భర్త. ఎందరో మాతృమూర్తుల గర్భశోకం బాపేందుకు మరో సైనికుడు నా కుమారుడవుతున్నాడా? ఎందరో మాతృమూర్తుల గర్భశోకం బాపేందుకు నా కుమారుడు మరో సైనికుడు అవుతున్నాడా? పక్క నిద్రిస్తున్న కొడుకు ధీరజ్ తల నిమిరింది బరువెక్కిన గుండెతో, త్యాగశీలైన తల్లి మనసుతో. నమస్తే, ధన్యవాదాలు.
ఓకే అండి, thank you. చక్కటి కథను ఆవిష్కరించారు.